Telangana cabinet భేటీ ముగిసింది. బడ్జెట్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. డిప్యూటీ సీఎం bhattivikramarka అసెంబ్లీకి చేరుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు bhattivikramarka బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. శాసన మండలిలో మంత్రి శ్రీధర్బాబు బడ్జెట్ ప్రవేశపెడతారు. బడ్జెట్ సందర్భంగా అసెంబ్లీకి kcr హాజరు కానున్నారు. తెలంగాణ బడ్జెట్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు సర్కార్ ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు ఓటాన్ అకౌంట్ ను ప్రవేశపెట్టింది. ఈసారి రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉండే అవకాశం ఉంది. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా బడ్జెట్ను తయారు చేసిన సర్కార్ ఆరు గ్యారంటీలకు భారీగా నిధులు కేటాయించే అవకాశం ఉంది. telangana cabinet ముగిసింది. భేటీ బడ్జెట్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. డిప్యూటీ సీఎం bhattivikramarka అసెంబ్లీకి చేరుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు bhattivikramarka బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి.
ఇప్పటికే కేబినెట్ సమావేశం ముగిసింది. కేబినెట్ సమావేశంలో మాత్రం ఆ బడ్జెట్కి ఆమోద ముద్ర వేశారు. మరికాసేపట్లో శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి bhattivikramarka బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా మండలిలో కూడా అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్బాబు కూడా బడ్జెట్ని ఆ ప్రవేశపెట్టబోతున్నారు. కానీ ఓటన్ అకౌంట్ బడ్జెట్తో పోలిస్తే మాత్రం ఈసారి ఆ బడ్జెట్లో మాత్రం ఎలాంటి మార్పులు చేర్పులు రాష్ట్ర ప్రభుత్వం చేసింది, ఎంత బడ్జెట్ ఉండబోతుందనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓటన్ అకౌంట్ బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లు కూడా బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి ఈసారి దీనికి సంబంధించి దాదాపు ఫైవ్ నుంచి టెన్ పర్సెంట్ వరకు కూడా అధికంగా కూడా ఆ బడ్జెట్లో కేటాయింపులు ఉండే అవకాశం కనిపిస్తుంది. గతంలో ఆ కేటాయించిన విధంగా కూడా ఈసారి సంక్షేమ శాఖ కూడా ఎంతవరకు నిధులు కేటాయించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దాదాపు యాభై వేల కోట్లు కూడా ఆర్థిక శాఖకు సంబంధించినంత వరకు మాత్రం అధికారులు చెప్తున్న ప్రకారం మాత్రం సంక్షేమ ఆ రంగానికి కూడా ప్రత్యేకంగా కూడా ఒక ప్రయారిటీ ఉండబోతుందనే దానిపైన కూడా అధికారులు కూడా ఆ చెప్తున్నారు. కాబట్టి ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి కూడా భావిస్తుంది. ఇప్పటివరకు ఐదు గ్యారెంటీలు కూడా అమలు చేస్తుంది. కాబట్టి మిగతా ఆ గ్యారెంటీలకు కూడా అమలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అడుగులు వేయబోతుందన్న దానిపైన కూడా ఓ స్పష్టత రానున్న నేపథ్యంలో మాత్రం వివిధ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఆ ఎన్ని నిధులు కూడా కేటాయించబోతున్నారు అనే దానిపైన కూడా ఓ క్లారిటీ రావాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పటివరకే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు ఆ ప్రయాణం, అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించినంత వరకు మాత్రం హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఆ చేయించుకుంటే పది లక్షల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించే విధంగా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఒక నిర్ణయాలు తీసుకుంది. దీంతో పాటుగా విద్యాశాఖకు ఆ సంబంధించి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ తీసుకురావాలి. అక్కడ ఆ విద్యార్థులకు సంబంధించిన మాత్రం పూర్తిగా ఆ ఇంటర్మీడియట్ వరకు కూడా అదే స్కూల్లో వాళ్ళందరూ చదివే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యాచరణ కూడా ఆ సిద్ధం చేస్తుంది. దీనికి సంబంధించినందుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక్కొక్క స్కూల్కు దాదాపు వంద కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా అంచనాలు కూడా వేస్తుంది. కాబట్టి ఎంతవరకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకురాబోతుందన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను తీసుకొస్తాము, అక్కడ విద్యార్థులకు సంబంధించి అక్కడే హాస్టల్లో ఉండి చదువుకునే విధంగా కూడా ఒక వెసులుబాటు కల్పిస్తాము. దాంతోపాటుగా వారు లోకల్గా ఉంటుంది కాబట్టి వారు డైలీ స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చే విధంగా కూడా అవకాశం కల్పిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి దాదాపు విద్యాశాఖకు సంబంధించినంత వరకు పద్దెనిమిది వేల కోట్లకు పైబాటుగానే ఆ నిధులు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా వైద్య ఆ రంగానికి ప్రతి మండల కేంద్రాల్లో కూడా వంద పడకల ఆసుపత్రి తీసుకురావాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి కూడా ఆలోచన చేస్తుంది. కాబట్టి వైద్య శాఖకు సంబంధించి ఎన్ని కోట్ల నిధులు కూడా కేటాయించబోతుంది, ఈసారి వైద్య శాఖకు ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రియారిటీ ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీంతో పాటుగా వ్యవసాయ ఆ రంగానికి సంబంధించిన మాత్రం రైతు రుణమాఫీ చేసి తీరుతాము, ఆగస్టు పదిహేను లోపు కూడా ఆ రైతులందరూ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఎవరైతే చేయాల్సి ఉంటుందో రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలిపింది. అందులో భాగంగానే లక్ష రూపాయల వరకు రుణమాఫీ కూడా ఆ చేసింది. కాబట్టి ఇంకా మిగతా లక్ష రూపాయల లోపు రుణమాఫీ కూడా చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి దాదాపు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కూడా అవసరం ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం తెలుపుతుంది. దీంతో పాటుగా రైతు భరోసాకు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల నుంచి ఎనిమిది వేల కోట్ల వరకు కూడా అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి రైతు భరోసాకు ఎంతమంది అర్హులు ఉంటారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దాదాపు రాష్ట్రంలో ఐదు ఎకరాల భూమి ఉన్న వారికి మాత్రం ఎనభై మూడు శాతం ఉన్నారు. అదేవిధంగా ఏ పది ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు మాత్రం తొంభై ఏడు శాతం ఉన్నారని చెప్పేసి కూడా ప్రభుత్వ లెక్కలు ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం రైతు భరోసాకు కూడా ఎంతవరకు నిధులు కేటాయించబోతున్నారు అనే దానిపైన కూడా ఓ స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా రాష్ట్రంలో ఇప్పటివరకే వివిధ ఆ సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి కూడా భావిస్తున్న ఆ నేపథ్యంలో మాత్రం కేంద్రం నుంచి తెలంగాణకు మాత్రం ఇప్పటివరకే ఎలాంటి సహాయ సహకారాలు లేవు. కాబట్టి ఆ నిన్నటి వరకు బడ్జెట్కి సంబంధించిన మాత్రం ప్రిపరేషన్లో మాత్రం ఆ కొన్ని సంఖ్య అంకెల్లో మాత్రం మార్పులు చేర్పులు చేసినట్టు కూడా సమాచారం అందుతుంది. ఈ మార్పులు చేర్పులు చేస్తే మాత్రం వివిధ శాఖలకు సంబంధించిన మాత్రం ఎంతవరకు కూడా ఆ బడ్జెట్లో మాత్రం మార్పులు చేర్పులు చేస్తారో, ఆ నిధులకు సంబంధించిన మాత్రం వేరే శాఖల నుంచి కూడా ఈ శాఖలకు కేటాయించారో అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా సంక్షేమం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. ప్రజాపాలన మాత్రం ప్రజలకు ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మాత్రం ఆ ప్రభుత్వం మాత్రం గొప్పలకు పోకుండా కూడా వాస్తవ బడ్జెట్ను కూడా ప్రవేశపెట్టాలని చెప్పి కూడా ఆ మొదటి నుంచి కూడా భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఇవాళ బడ్జెట్లో మాత్రం ఏ శాఖకు ఎంత కేటాయింపులు ఆ చేయబోతున్నారు, ఈ వాస్తవ బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన కూడా ఓ స్పష్టత అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా రాష్ట్ర ఆ ప్రభుత్వానికి సంబంధించిన మాత్రం గత ప్రభుత్వం దాదాపు ఏడు లక్షల కోట్ల వరకు కూడా అప్పులు చేసింది. దానికి సంబంధించిన ఇంట్రెస్ట్ కూడా ఇప్పటివరకే పే చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రం ఆదాయం వచ్చే మార్గాలు ఏంటి, ఆదాయ మార్గాల ద్వారా మాత్రం ప్రభుత్వానికి ఎవ్రీ మంత్ ఎంత రాబోతుంది, దీని ద్వారా మాత్రం రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రభుత్వం మాత్రం సంక్షేమ రంగానికి సంబంధించిన ఏ విధంగా ప్రియారిటీ ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. దీంతో పాటుగా ఇప్పటివరకే ప్రభుత్వం భావిస్తున్న ప్రకారం మాత్రం రాష్ట్రంలో ఆ ప్రభుత్వ భూములను లీజుకిచ్చి మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చుకోవాలని చెప్పేసి కూడా ఆ మొదటి నుంచి భావిస్తుంది. దీంతో పాటుగా లిక్కర్ ద్వారా మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దీంతో పాటుగా రిజిస్ట్రేషన్ల ఆ ధరలు పెంచడం ద్వారా మాత్రం రిజిస్ట్రేషన్ శాఖకు కూడా ఆ చాలా వరకు కూడా నిధులు వచ్చే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ నిధులు కూడా ఆ సమకూరితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినందుకు మాత్రం నీతి ఆయోగ్ ఆ సమావేశానికి కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి కూడా ఎవరు అటెండ్ అవ్వద్దని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు నిర్ణయించింది. కాబట్టి ఎఫ్ఆర్బిఎం పరిధికి సంబంధించిన మాత్రం కేంద్ర ప్రభుత్వంతో చర్చించిన తర్వాత మాత్రం ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయబోతుంది, సొంతంగా ఆదాయం సమకూర్చుకొని మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ ఆ ఏదైతే నిధులు కేటాయిస్తుందో ఆ నిధులకు సంబంధించిన మాత్రం ఏ విధంగా ఖర్చు చేయబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పైన ఏ విధంగా కూడా దృష్టి పెట్టబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇచ్చిన హామీలు కూడా ఏ విధంగా ఆ నెరవేర్చబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సి ఉంది. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వానికి మొదటి నుంచి ఆ చెప్తున్న ప్రకారం మాత్రం రాష్ట్రానికి సంబంధించిన మాత్రం ఒక పక్క అప్పులు పే చేయాలి, అదేవిధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా నెరవేర్చాలి. కాబట్టి ఆదాయ మార్గాలపైన కూడా ఆ దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి ఇవాళ ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఎంత బడ్జెట్ను పెట్టబోతుంది, ఏ శాఖకు ఎంత నిధులు కేటాయించబోతున్నారు, ఆ వచ్చే రోజుల్లో మాత్రం వాటి ఆయా శాఖలకు సంబంధించిన మాత్రం నిధులు ఏ విధంగా కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయబోతుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాలి. శివల.
Right, thank you Praveen.